Ramayanam బాగా చదువుకుంటే, Ramayanam బాగా వింటే అర్థమయ్యేది ఇది అంటే జీవితంలో సాధన చెయ్యవలసినది ధర్మం ఒక్కటే. ధర్మాన్ని విడిచిపెట్టి మనం తెచ్చినది ఏదుందో అది మనల్ని రక్షించేది కాదు. అప్పటికి మెరుపు తీగ కింద అన్నం వండుకోగలరా? ఎంతసేపు ఉంటుందా కాంతి? ఓ చిన్న దీపం వెలుగుతుంటే అది చాలు కాపాడడానికి. ధర్మాన్ని పట్టుకున్నదేదో అది మనని కాపాడడం కాదు, మనని పట్టుకున్న వాళ్ళని కూడా కాపాడుతుంది. అది ధర్మం యొక్క గొప్పతనం. అందుకే మీరు రామాయణాన్ని నా కళ్ళజోడు పెట్టుకు చూడండి ఒకసారి. అన్నాను కదూ ఆ మాట. ఓసారి ఈ కళ్ళజోడు తీసి ఆ కళ్ళజోడు పెట్టుకోండి, ఆ పద ఆ కళ్ళజోడు తీయండి. సాధనలో ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎవరుంటాడో వాణ్ణి పట్టుకున్న వాళ్ళు కూడా కాపాడబడతారు స్మా. వాడే కాదు, వాడి చుట్టూ ఉండి వాణ్ణి పట్టుకున్న వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు కూడా భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రులైపోతారు. ఎలా అంటారేమో, ఒక ఇనపగొట్టం అగ్నిహోత్రంలో పెట్టారు. ఇప్పుడు ఇనపగొట్టం ఒకటి వేడి ఒకటినా? ఇనపగొట్టంతో వేడి తాదాత్మ్యత చెందుతుంది. నేను గొట్టం ముట్టుకున్నానండి, చేయగలిగింది ఏమిటంటే గొట్టము వేడిగా ఉన్నది, గొట్టమునందు అగ్నిహోత్రం ప్రవేశించింది. ఇప్పుడు అగ్నిని గొట్టము నుండి వేరు చేయలేవు. ధర్మాత్ముణ్ణి పట్టుకున్నవాడు కూడా వాడి ధర్మానుష్ఠాన బలం చేత కాపాడబడుతూ ఉంటాడు. పట్టుకోవడం అంటే ఉత్తినే తిరుగుతున్నానండి కాదు, ఆయన మీద నమ్మకంతో ఆయనతో పాటు తిరిగినా చాలు, ఆయన ప్రభావం చేత నాలో మార్పు వస్తుందని నమ్మి ఆయనతో ఉన్నవాడు కూడా కాపాడబడతాడు. అన్నాను కాబట్టి మీ ఆ కళ్ళజోడు పెడతాను మీకు, అంటే నా ఉద్దేశం ఆ కోణంలో ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను అని. ఒకప్పుడు అయోమయావస్థ ఏర్పడింది రామాయణంలో. ఎప్పుడు అంటే అన్ని దిక్కులకు వెళ్ళినటువంటి వానరులు తిరిగి వచ్చేశారు, సీతమ్మ జాడ కనపడలేదని. ఇక ఆశ ఎవరి మీద? దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరుల మీద. దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరులకు నాయకుడు ఎవరు? అంగదుడు. వీళ్ళు సుగ్రీవుడిచ్చిన సమయం లోపల సీతాన్వేషణం చేసి వెనక్కి తిరిగి వచ్చేయాలి. కానీ అప్పటికే వీళ్ళు ఒక బిలంలోకి వెళ్ళిపోయి బయటికి వచ్చిన కారణం చేత సుగ్రీవుడిచ్చిన సమయం అయిపోయింది. వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు, ముందుకెడితే సీతమ్మ జాడ తెలుస్తుందని నమ్మకం లేదు. ఇంకా ఎక్కడని వెతుకుతారు, అప్పటికే అయిపోయింది సమయం అంతా. ఇంకేం చేస్తాం అంటే రామాయణంలో అంగదుడు కొంచెం తీవ్రమైన నిర్ణయాలు చేస్తుంటాడు. ఏదైనా సరే, మంచి అయినా అంతే, చెడైనా అంతే. అందుకే హనుమ సీతమ్మని చూసి వచ్చానంటే అబ్బాయి రాముడికి చెప్పడం ఎందుకు, మనం వెళ్ళి చంపేద్దాం అంటాడు. ఏదైనా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఆయన స్థితి. ఆయన అన్నాడు, ఇంక వెనక్కి ఎడితే ఎలాగో సుగ్రీవుడు చంపేస్తాడు, ముందుకెడితే సీతమ్మ దొరుకుతుందని నమ్మకం లేదు, ఇంకెందుకు మనమే చచ్చిపోతే గొడవ వదిలిపోతుంది.
పాపం చెప్పారు హనుమ, ఇదేం పనయ్యా, ఎంత చెప్పినా ఇంకా ఒకసారి నిరాశావాదం వచ్చేసింది అనుకోండి, ఇంకా ఆ కోణంలో చూడడం మొదలెట్టాడు అనుకోండి, అన్నీ అలాగే వస్తాయి ఆలోచనలు. మనిషి ఎలా ఆలోచన మొదలు పెడితే అలా పరిస్థితులన్నీ కనపడతాయనడానికి Ramayanamలో ఎన్ని ఉదాహరణలు కనపడతాయో అద్భుతంగా ఉంటాయి. అబ్బే sugreeva డికి కోపం ఎక్కువ అన్నాడు, నేను sugreeva డు కొడుకును కాదు కదా అన్నాడు, నేను వాలి కొడుకును కదా అన్నాడు, తప్పక ramudu చెప్పాడు నన్ను యువరాజుని చేశాడన్నాడు, ఎప్పుడు చంపేద్దామా అని ఎదురు చూస్తున్నాడు, అవకాశం కోసం చూసి అందుకే దక్షిణ దిక్కుకు పంపించాడు, నేను ఈ బిలంలో పడిపోతానని తెలుసు, ఇంకెలాగో వెనక్కి వెడితే ఈ సమయం దాటిపోయింది కదా, నిన్ను వదిలితే మిగిలిన వాళ్ళు ఇలాగే నేర్చుకుంటారని చంపేస్తాడు, ఇంకెందుకు వెనక్కి వెళ్ళడం, నేనే చచ్చిపోతే గొడవ వదిలిపోతుంది అన్నాడు. అంటే ఒకసారి నిరాశావాదం రావాలి, కానీ పరిస్థితులన్నీ నిరాశాజనకంగానే కనపడతాయి. ఆశావాదికి పరిస్థితులన్నీ ఆశాజనకంగానే కనపడతాయి. కాబట్టి చనిపోదాం అన్నాడు. ఎలా చచ్చిపోవాలి? వాళ్ళకి నిజంగా చచ్చిపోదామని ఉందా? వాళ్ళకేం పాపం నిజంగా చచ్చిపోదామని లేదు, చచ్చిపోవడం తప్ప వేరే అవకాశం లేదనుకుంటున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రాయోపవేశం చేద్దాం. ప్రాయోపవేశం అంటే మనంత మనంగా ఏం తినం, మనంత మనంగా ఏం తాగం, పడుకుంటాం. మనం ఎవరన్నా వచ్చి మనల్ని తినేద్దాం అనుకుంటే ప్రతిఘటించాం. ఓ సింహం వచ్చి చంపేస్తోంది అనుకోండి, ఇలా తొయ్యడు, చచ్చిపోతాడు. ఓ పులి వచ్చి కొరికేసింది, కొరికించేసుకుంటాడు. పాము కరిచేస్తోంది, ఊరుకుంటాడు. రాక్షసుడు వచ్చి తినేస్తున్నాడు, ఊరుకుంటాడు. మృత్యు వచ్చే వరకు ఎదురు చూస్తుంటాడు అంతే, రక్షించుకునే ప్రయత్నం చేసుకోడు. రండి ప్రాయోపవేశం చేద్దాం. ఏం చేస్తారు యువరాజు? ఆయన ఏం చెప్తే అది చేయాలి. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, భార్య బిడ్డలు గుర్తొస్తున్నా వీడేమిటి ఇలా తయారయ్యాడు అనుకుని ఆయనతో పాటే పడుకున్నారు. పడుకున్న తర్వాత ఏం చేస్తారు? ఖాళీగా కూర్చుంటారా? ఈ దురదృష్టం మనకి ఎందుకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఒకసారి రామకథ చెప్పుకున్నారు. ramudu? పరమధర్మాత్ముడు. పరమధర్మాత్ముణ్ణి గుర్తు తెచ్చుకున్నారు ఒకసారి. ఒరే, అసలు మనం ఇలా చచ్చిపోవలసిన అవసరం ఏమిటిరా? ఎక్కడో అరణ్యాల్లో హాయిగా చెట్లు పట్టుకుని ఊగుతూ తిరుగుతూ తేనె పట్టులు పట్టుకుని తేనె తాగుతూ కాయలు తింటూ పళ్ళు తింటూ శాఖామృగాలమై ఆనందంగా ఆడుకోవలసిన వాళ్ళం ఏమిటి ప్రారబ్ధం మనకి? ఎక్కడ కోసల దేశం, ఎక్కడ అయోధ్యానగరం, ఎక్కడ దశరథ మహారాజు గారు సంతానం లేకపోవడం ఏమిటి, పుత్రకామేష్టి చేయడం ఏమిటి, అశ్వమేధయాగం చేయడం ఏమిటి, పాయసపాత్ర ఇవ్వడం ఏమిటి, ఆ అనుగ్రహంతో నలుగురు కొడుకులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టడం ఏమిటి, రామచంద్రమూర్తి ధర్మాత్ముడు ఏమిటి, తండ్రిని సత్యమనందు నిలబెట్టడం కోసం భార్యతో తమ్ముడితో అరణ్యానికి రావడం ఏమిటి, అరణ్యానికి వచ్చిన తరువాత ఆ జటాయువు అక్కడ ఉండగానేమో సీతాపహరణం చేసి రావణాసురుడు పట్టుకుపోతూ ఉండడం ఏమిటి, ఆ రావణాసురుడితో జటాయువు యుద్ధం చేయడం ఏమిటి, ఆ జటాయువు రెక్కలు రావణాసురుడు కత్తిపెట్టి తరిగేయడం ఏమిటి, జటాయువు మరణించడం ఏమిటి అని అంటున్నారు. ఎవడు రా నా తమ్ముడి పేరెత్తినవాడు అన్నాడు. అయ్య బాబాయ్, ఏదో పెద్ద అరుపు వినపడింది, ఆగండి ఆగండి అన్నారు. వాళ్ళు తెలిసో తెలియకో ఒక ధర్మాత్ముణ్ణి గుర్తు తెచ్చుకున్నారు. ధర్మాత్ముడి పని మీద వెళ్ళారు, ధర్మాత్ముడితో కలిసి ఉన్నారు.
ఎవరని చూశారు? సంపాతి, పెద్ద పక్షి, గ్రద్ద, రెక్కలు లేవు, కాలిపోయి. పోనీ తెగిపోతే మళ్ళీ పుడతాయేమో, కాలిపోయిన వస్తాయా? కాలిపోయిన రెక్కలు. అది అక్కడ కూర్చునంది, నన్ను దగ్గరికి తీసుకెళ్ళండి అంది. ఎందుకన్నారు వాళ్ళు? ఇప్పుడే వింటున్నాను, నా సోదరుడు జటాయువు, నేను అన్న, ఆయన తమ్ముడు. ఒకానొకప్పుడు మేమిద్దరం సూర్యమండలం దగ్గర దాకా వెడదామని చెప్పి పొద్దున్నే బయలుదేరాం. మధ్యాహ్న కాలం అయ్యేటప్పటికి సూర్యుడి దగ్గరికి వెడుతుండగా మధ్యందిన మార్తాండుడై వేడి ఎక్కువైపోతే నా తమ్ముడు తట్టుకోలేకపోతే పెద్దవాణ్ణి కాబట్టి తమ్ముణ్ణి కాపాడుకోవడానికి రెక్కల చేత ఆచ్ఛాదించాను. కానీ సూర్యరశ్మి చేత తప్తమై నా రెక్కలు కాలిపోయి కింద పడిపోయాను. నిశాకర మహర్షి ఆశ్రమం దగ్గర పడిపోయాను. ఆయన చెప్పాడు, ఒకనాడు సీతాన్వేషణం చేస్తూ వానరులు వస్తారు, నీకు దీర్ఘదృష్టి ఉంది, ఇక్కడ కూర్చుంటే ఎక్కడ వరకో చూడగలవు, వాళ్ళకు మాట సాయం చేయి, సీతమ్మ ఎక్కడుందో చెప్పు అన్నాడు. అందుకని నేను ఇక్కడ కూర్చుని చూస్తే నాకు కనపడుతోంది, కాంచన లంకలో సీతమ్మ ఉన్నది అన్న మాట చెప్పాడు. నన్ను జలాశయం దగ్గరికి తీసుకెళ్ళండి, నా సోదరుడు మరణించాడన్న మాట విన్నాను కాబట్టి నేను తర్పణ విడిచిపెడతానన్నాడు. ఎటుపోయాడో జటాయువు ఇంతకాలం నుంచి తెలియదు నాకు, ఇప్పుడు మీరు చెప్తున్నారు రామకార్యంలో జటాయువు మరణించాడని తెలిసింది, తర్పణ విడిచిపెడతాను తీసుకెళ్ళండి అన్నాడు. సీతమ్మ ఫలానా చోట ఉన్నది అని రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి మాట సాయం చేసినంత మాత్రం చేత కాలిపోయిన రెక్కలు మళ్ళీ వచ్చాయి సంపాతికి. ధర్మాత్ముడితో అంటకాగిన వాడికి కూడా భగవద్రక్షణ కలుగుతుందనడానికి ఇంకింతకన్నా ఉదాహరణ ఉంటుందా? చేరితే ధర్మాత్ముడి పక్కన చేరు, ధర్మాన్ని సాధన చేయి. అధర్మాత్ముడి పక్కన చేరి అధర్మాన్ని సమర్థించే ప్రయత్నం జీవితంలో చెయ్యవద్దు. రావణాసురుడి పక్కన చేరిన వాళ్ళు ఏమయ్యారు? ఎంత బలం ఉన్నా. రాముడి పక్కన చేరిన వాళ్ళు ఎంత బలహీనులైనా ఏమయ్యారు? వాళ్ళందరూ వానరులు. అయితేనే వాళ్ళు మరణించకుండా ఉంటారా? ఒక్క కోతి చచ్చిపోకుండా ఉంటుందా యుద్ధం అన్న తర్వాత? రావణాసురుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, మహోదారుడు, మహాపార్శ్వుడు, వీళ్ళందరూ వేసినటువంటి అస్త్రాలకి కొన్ని లక్షల వానరములు చచ్చిపోయాయి. కానీ మృత సంజీవని తీసుకొచ్చినప్పుడు ఆ ఓషధికి ఒక లక్షణం ఉంది, అది ఎవరి కోసం తేబడుతోందో వాళ్ళు బతుకుతారు. ఆ మృత సంజీవని హనుమ తీసుకొచ్చినప్పుడు వానర జాతి కొరకు తీసుకొచ్చారు కాబట్టి బ్రహ్మాస్త్ర ప్రయోగ సమయంలో మరణించిన వానరములన్నీ కూడా బతికాయి. ఒక మహాత్ముడితో కలిసి ఉన్న కారణం చేత చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా బతికారు. ఆఖరణ ఇంద్రుడు వచ్చి వరమిచ్చాడు, గొప్ప జవసత్వాలతో వానర జాతి ఉంటుంది, అవి ఎక్కడుంటే అక్కడ పళ్ళు కాయలు దొరుకుతాయని. రాముడితో కలిసి ఉన్నటువంటి వానరములన్నీ క్షేమంగా జవసత్వాలతో ఇంటికి తిరిగి వచ్చాయి. రావణాసురుడితో కలిసి ఉన్న రాక్షసుల్లో వదిలిపెట్టిన విభీషణుడు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు బతికారు?
అంటే ధర్మం ఎటువైపు ఉందో అటువైపు ధర్మాత్ముణ్ణి పట్టుకున్న వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు ధర్మాత్ముడి యొక్క సాంగత్యము చేత ఈశ్వరానుగ్రహమును పొందుతారు. ధర్మాత్ముడు కాడువాడు అధర్మాత్ముడని తెలిసి కూడా అప్పటికి ఏదో ప్రాపకం దొరుకుతుందని అధర్మాత్ముడిని పట్టుకున్న వాళ్ళు నశించిపోతారనడానికి ధర్మ సాధన చాలా గొప్పది, దాని శక్తి అంతటిది అనడానికి రామాయణంలో ఇంతకన్నా ఉదాహరణ ఇంకేం కావాలి? ఇంకొక ఉదాహరణ చూపిస్తాను మీకు. సుందరకాండలో స్వామి హనుమ ఆకాశ మార్గంలో బయలుదేరి వెళ్ళిపోతున్నారు. సముద్రుడు తనలోనే దాక్కున్నటువంటి మైనాక పర్వతాన్ని పిలిచాడు. మైనాక పర్వతానికి రెక్కలు ఉన్నాయి, సముద్రంలో వచ్చి దాక్కున్నాడు. పైకొస్తే ఇంద్రుడు రెక్కలు తరిగేస్తాడు, అందుకని పైకి రాడు. సరే, పాతాళ ద్వారానికి అడ్డంగా పడ్డాడు, అందులోంచి రాక్షసులు భూమి మీదకి రాకుండా ఉన్నాడు, ఎలాగో కదలడు భయంతో అలాగే ఉంటాడులే అని తెలిసి కూడా ఊరుకున్నాడు ఇంద్రుడు. కానీ సముద్రుడు అన్నాడు, మహాధర్మాత్ముడైనటువంటి రామచంద్రమూర్తి కార్యం మీద వెళుతున్నారు హనుమ, లే, సముద్రంలో ఉండిపోతే ఎలా, లేచి ఆయనకి ఆతిథ్యమి, నా నీళ్లు పనికిరావు, ఉప్పు నీళ్లు, నువ్వు లేచి ఆయనకి నాలుగు పళ్ళి నాలుగు కాయలి ఇంత తేనె, నీ శిఖరం మీద కూర్చుని విశ్రాంతి తీసుకుని తాగి వెళ్ళిపోతారు, తిని వెళ్ళిపోతారన్నాడు. అంటే ఆయన పైకి లేచాడు. లేస్తే హనుమ చూశారు. చూసి మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చిత, ఇది విఘ్నం నాకు, లేకపోతే సముద్రం మధ్యలోంచి బంగారు పర్వతం రావడం ఏమిటి అని వరసాపాతయామాస జీమూతమివ మారుత వక్షస్థలం పెట్టి కొట్టి చూర్ణం చేసేసి వెళ్ళిపోతున్నారు. ఆయన లేచి అన్నాడు, అతిథిక్కిల పూజార్హ ప్రకృతోపి విజానత, మహాత్ముడే రావక్కర్లేదు అతిథిగా, ఒక సామాన్యుడొచ్చిన అతిథి ఈశ్వర స్వరూపమని చెప్పి పిలిచి, అతి నీ వంటి మహాప్రాజ్ఞుడు నిస్వార్థపరుడు రామకార్యం మీద వెడుతున్నవాడు నాకు అతిథిగా దొరకడం మాటలా, నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం, ఒక్కసారి నా శిఖరం మీద వాలు, ఇంత తేనె తాగు, రెండు పళ్ళు తిను, వెళ్ళిపో అన్నాడు. ఆయన అన్నారు, నేను అలా ఆగడం కుదరదు. ప్రీతోస్మికృతమాతిథ్యం మంజురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహస్యాప్యతివర్తతే ప్రతిజ్ఞాతమయా దత్తానస్థాతవ్యమిహాంతరే. నేను అలా ఆగకూడదు, ఎందుకంటే బయలుదేరే ముందు ప్రతిజ్ఞ చేశాను. యథారాఘవ నిర్ముక్త శరస్యసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి ఇది లంకాయాం జనకాత్మజాం అనేనైవ వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేన మానయిష్యామి రావణ సర్వదాకృత కార్యోహామి స్వామి సహసీతయా. నేను మధ్యలో ఆగను, రామచంద్రమూర్తి యొక్క బాణము నుంచి కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణం ఎలా వెడుతుందో అలా వెడతానని ప్రతిజ్ఞ చేశా. రామబాణం లక్ష్యం దాకా వెళ్ళిపోతుంది తప్ప మధ్యలో ఆగుతుందా? నేను ఆగకూడదు, అందుకని ఉండను అని ఒకసారి ముట్టుకుని వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఆ పర్వతం మైనాకుడు రెక్కలతో నిలబడి ఉన్నాడు ఆకాశంలో. ఇంద్రుడు వచ్చాడు. ఏం చేయాలి? ఇన్నాళ్లకి పైకొచ్చావు, మిగిలిన పర్వతాలకి రెక్కలు కోసేశాను, నీ రెక్కలు కూడా కోసేస్తాననాలి. ఎందుకు కోసేయడం అంటే, ఒకప్పుడు రెక్కలు ఉన్నాయి కాబట్టి పర్వతాలు అలా వెళ్ళి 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 ఎక్కడైనా Ramayanam చెప్తున్నారు, భాగవతం చెప్తున్నారంటే అక్కడ దిగే వినడానికి. అవి దిగితే మిగిలిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? అందుకని మిగిలిన ప్రాణులు ఆక్రోశించే ఈ పర్వతాలు ఇలా తిరుగుతుంటే చాలా బీభత్సంగా ఉందని. అందుకని దేవేంద్రుడు వాటి రెక్కలన్నీ కూడా తరిగేశాడు. ఇప్పుడు దొరికాడు, ఆకాశంలో నిలబడి ఉన్నాడు మైనాకుడు. కానీ ఇంద్రుడు చూసి అన్నాడు, హిరణ్యనాభశైలేంద్ర పరితుష్టోస్మితే భృత్యం అభయం తే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం. ramudu పరమధర్మాత్ముడు. అటువంటి పరమధర్మాత్ముడైనటువంటి రాముడి యొక్క కార్యం మీద హనుమ వెడుతున్నారు. పరమధర్మాత్ముడైన రామకార్యం మీద వెడుతున్నటువంటి హనుమకి నువ్వు ఆతిథ్యం ఇవ్వాలనుకుని పైకొచ్చావు. ధర్మాత్ముడి విషయంలో సేవ చేయడానికి పైకొచ్చావు కాబట్టి నీ రెక్కలు తరగను, నువ్వు అలాగే సంతోషంగా ఉండన్నారు. ఉన్న రెక్కలు మైనాకుడికి దేనివల్ల నిలబడ్డాయి? ధర్మాత్ముడి సేవ కాదు, ధర్మాత్ముడిని సేవిస్తున్న వాడికి సేవ చేయడానికి ముందుకొచ్చారు. ఆయన ఏం తినలేదు హనుమ, ఓ కాయ తినలేదు, ఓ పండు తినలేదు, మంచినీళ్ళు తాగలేదు, కాస్త తేనె తాగలేదు. కానీ ఆయనకి ఉపకారం చేయడానికి, ఆతిథ్యం చేయడానికి ముందుకొచ్చినంత మాత్రం చేతనే తెగిపోవలసిన రెక్కలు తెగిపోకుండా నిలబడిపోయాయి మైనాకుడికి. అంటే ధర్మాత్ముణ్ణి పట్టుకున్న వాడు ఎవరుంటాడో వాడు కూడా రక్షణ పొందుతాడు. ధర్మాత్ముణ్ణి వదిలిపెట్టేసిన వాడు ఎవరుంటాడో, అధర్మాత్ముడితో అంటకాగిన వాడు ఎవరుంటాడో, వాడు అధర్మంలో ఉన్నాడని తెలిసి పట్టుకున్న వాడు ఎవరుంటాడో వాడికి ఈశ్వర రక్షణ కలగదు. వాడు సహజంగా ఎంత శక్తివంతుడు కానివ్వండి, కుంభకర్ణుడికి తెలియదా రావణాసురుడు అధర్మాత్ముడని తెలుసు, చెప్పాడు కూడా. చెప్పి విభీషణుల్లా వదిలిపెట్టలేదు, వదిలిపెట్టకుండా పట్టుకున్నాడు. పట్టుకున్న కారణానికి ఏమయ్యాడు? పడిపోయాడా లేదా? ఎంతమంది పడిపోయారు? అంటే నీకు ఈశ్వరుడు బుద్ధినిచ్చినందుకు చెయ్యవలసినది ఏది అంటే ధర్మమును అనుష్ఠానం చెయ్యి, ధర్మాన్ని సాధన చెయ్యి ప్రయత్నపూర్వకంగా, ధర్మాత్ములతోడి కలిసి ఉండు. అందుకే భాగవతంలో భక్తి అంటే ధర్మం. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయు తాపసమందార నాకు దయసేయగదే అని అడుగుతాడు మాలాకారుడు. ఆ ధర్మమునందు అనురక్తి, ధర్మమును సాధన చేద్దామనేటటువంటి లక్షణం ఒక్క మనని కాదు, మన వంశాన్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళని, మన ఊరిని, మన దేశాన్ని కాపాడుతుంది. భారతదేశానికి ఇంత కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి అంటే కారణం ఏమిటంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ధర్మాత్ములు. వాళ్ళకి భోగీచ్ఛ కాదు, ఎలాగో అలా ఏ మార్గంలోనైనా సుఖాన్ని అనుభవించేద్దామన్న కోరిక ఉన్న వాళ్ళు కారు, ధార్మికమైన సుఖాన్ని మాత్రమే అనుభవిస్తారు.
అధార్మికంగా వాళ్ళు ఏ భోగం కోసం అర్రులు చాచరు. అటువంటి ప్రజలు బ్రతికేటటువంటి దేశం ఈ దేశమని భారతదేశం పేరు చెప్తే ప్రపంచవ్యాప్తంగా మిగిలిన దేశాలు నమస్కారం చేస్తాయి. ధర్మము చేత ఈ దేశమునకు అంత కీర్తి ప్రతిష్టలు వచ్చాయి. ధర్మము చేత ఈ దేశమునందు అంత శాంతి భద్రతలు. ఏ కారణము చేత కూడా ఎవరూ ఇంకొకరి జోలికెళ్ళరు. ధర్మమే. నేను ఇవాళ అవతలవాడు బలహీనుడని వాడి జోలికెళ్ళి వాడిని పాడు చేసే ప్రయత్నం చేస్తే చిట్ట చివర ఈశ్వరుడు యొక్క ఆగ్రహానికి నేను కాదు, నాతో ఉన్న వాళ్లతో కలిపి పాడైపోతాను. కాబట్టి నాకొద్దు అధర్మం, నేను ధర్మమే పట్టుకుంటాను అని ప్రజలు ధర్మం పట్టుకునేటట్టు చేసిన దేశం ఈ దేశం. అటువంటి దేశంలో ధర్మాన్ని సాధన చెయ్యండి అని చెప్పడానికి వచ్చినటువంటి అజరామరమైనటువంటి ఆదికావ్యం శ్రీరామాయణం. శ్రీరామాయణాన్ని చదువుకున్నప్పుడు ధర్మానురక్తి, ధర్మమును సాధన చెయ్యాలనేటటువంటి నిశ్చితమైన అభిప్రాయము కలిగి తీరుతాయి. ఎందుకంటే ధర్మం అలా కాపాడుతుంది కనుక. అయితే మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించవలసి ఉంటుంది. ధర్మమునందు చాలా చాలా ప్రధానమైనది ఇది. ధర్మాన్ని మనం సాధన చేద్దాం, ధర్మాన్ని అనుష్ఠిద్దాం అనుకున్నప్పుడు మొట్టమొదట ఉండవలసినది సహనం, ఓర్పు ఉండాలి. ఓర్పు లేకుండా ధర్మాన్ని సాధన చేయడం సాధ్యం కాదు. ఎందుకో తెలుసా? దానికి ఉరిపిడి ఉంటుంది. ఉరిపిడి ఉన్నా తట్టుకు నిలబడగలిగినటువంటి లక్షణం ఉండాలి. ఓర్పు, సహనము అన్న మాటలకు అర్థం ఏం చేస్తానండి, నేనేం చేయగలను, అవతలవాడు మహాబలవంతుడు, నేను ఆయన్ని ఏం చేయగలను, అందుకే రెండు కొట్టినా మూడు తిట్టినా ఇలా పడున్నాను అన్నది కాదు సహనం. తాను తిరిగి చెయ్యగలిగి ఉండి కూడా చెయ్యకుండా ఊరుకోవడం, తాను పరమ ప్రేమతో ఊరుకోవడం, అవతలవాడు తన తప్పు తెలుసుకుని బాగుపడాలని కోరుకోవడం సహనము యొక్క కోణములు. అది సహనం అంటే. ఆ ఓర్పు, ఆ పరిణతి కావాలి. ఆ పరిణతి లేదనుకోండి, తప్పు చేసిన వాడిని అలా శిక్షిస్తూ పోతే తప్పు చెయ్యని వాడు లోకంలో ఎవడున్నాడు? ఏ తప్పు చెయ్యని వాడు ఎవరున్నాడు లోకంలో? అప్పుడు ఎవరు ఎవరిని శిక్షించాలి? అది కాదు. నేను తప్పు చేసిన వాడనే, ఆయన తప్పు చేసిన వాడే, ఆయన ఎందు మార్పు వచ్చుగాక, ఆయన పరిణితి పొందుగాక అని ప్రేమతో కోరుకోవాలి. అందుకొరకే తొందరపడి అవతల వాడి మీద ప్రతీకార ధోరణితో వెళ్ళకూడదు. రాముడే చంపేయాలనుకుంటే రావణాసురుణ్ణి చంపడానికి ఎంతసేపు? కానీ రావణాసురుడు చేతికి దొరికినా కూడా చంపకుండా వదిలిపెట్టాడు అంటే ఒక్కటే కారణం, లోపల మార్పు వస్తుందేమో, మారతాడేమో, మారడానికి అవకాశం ఇచ్చాడు. అది ఓర్పు అంటే.
మీరు రామాయణాన్ని ఆ కళ్ళజోడు పెట్టుకు చూడండి, ఎంత ఓర్పు ఈ ధర్మానుష్ఠానమునందు ఆ ఓర్పు ప్రధానం. అందుకే రాముడి గురించి చెప్తే ఈ ఓర్పు చెప్తారు మొట్టమొదట. సుందరకాండలో స్వామి హనుమని అడిగింది సీతమ్మ, రాముడి గురించి నీకు బాగా తెలుసు అంటున్నావు కదా, రాముడి గుణములేవి నాకు చెప్పంది. ఆయన వెంటనే ఒక మాట చెప్పాడు, అమ్మా రాముడి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? ఆయన రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షిత స్వస్య ధర్మస్య సజనస్య చ రక్షిత, ధర్మమును రక్షణ చేస్తూ ఉంటాడు. అంతేకాదు ఆయన యజుర్వేద వినీతశ్చ వేదవిద్భిస్సు పూజిత ధనుర్వేదే చ వేదేషు వేదాంగేషు నిష్ఠిత. ఆయన బృహస్పతి సమోబుద్ధ్య యశసా వాసవో సమః. ఆయన బృహస్పతితో సమానమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. యశసా వాసవో సమః, కీర్తిలో ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు. అంతేకాదమ్మా, అన్నిటికన్నా ఆయన గొప్పతనం ఏమిటంటే భూమికి ఎంత ఓర్పు ఉందో అంత ఓర్పు రామచంద్రమూర్తికి ఉంది. అవతలవాడు మారడానికి అవకాశం ఇస్తాడు తప్ప తొందరపడి తన దగ్గర శక్తి ఉంది కదా అని అవతలవాడు తప్పు చేశాడని తీర్పు చెప్పి చంపేసే ప్రయత్నం చేయడు. నెల్సన్ మండేలా తన జీవిత చరిత్ర రాసుకున్నారు, a long walk to freedom అని. మహాత్ముల జీవితాలు చదివితే ఆశ్చర్యకరంగా ఉంటుంది. వాళ్ళు ప్రపంచంలో ఏ దేశానికి చెందిన వారైతేనే గుణములు మాత్రం ఒక్కలాగే ఉంటాయి. నాకింత ఓర్పు ఎక్కడి నుంచి వచ్చింది అన్నది చెప్పుకున్నారు. ఆ రాబిన్ ఐలాండ్ దగ్గరికి తీసుకెళ్ళి మంచి ఎండలో రాళ్ళు కొట్టమంటే సుత్తి పెట్టి రాళ్ళు కొడుతున్నప్పుడు అంతే వేగంతో ఆ పలుకులు వచ్చి కంటి గుడ్డుని కొట్టుకుని ఎండలో ఇలా పైకెత్తి చూసినప్పుడు దుమ్మంతా కళ్ళల్లో పడిపోయి గరగరలాడి రాత్రి నిద్ర పట్టక కనుచూపు పోయింది చాలామందికి. అంత కష్టపడుతూ కూడా ఆయన ఒక మాట వ్రాసుకున్నారు, a long walk to freedom, తన ఆటోబయోగ్రఫీలో. నా చిన్నతనంలో నా స్నేహితులందరం కలిసి ఒక ఆట ఆడుకునేవాళ్ళం. ఏమిటి ఆట అంటే, ఒక గాడిదని తీసుకొచ్చి ఒకరి తర్వాత ఒకరం ఆ గాడిద మీద ఎక్కేవాళ్ళం. ఆ గాడిద మీద ఎక్కితే ఆ గాడిద కాసేపు అలా తిరిగి వచ్చేది. మేము దిగిపోయిన తర్వాత ఏదో ఇంకో స్నేహితుడు ఎక్కి తిరిగి వస్తూ ఉండేవాడు. అలా ఓ 10 మంది స్నేహితులు గాడిద మీద తిరిగి వచ్చారు. ఆ తర్వాత నేను ఎక్కాను ఆ గాడిద మీద. ఆ గాడిద ఒకవేళ నన్ను ఎక్కించుకోకూడదు అనుకుంటే అక్కడే అది నన్ను చిందులేసి కింద పడేయచ్చు. కానీ ఆ గాడిద నన్ను అలా పడేయలేదు. అది పరిగెత్తుకుంటూ అప్పటి వరకు మామూలుగా ఉన్న గాడిద నేను ఎక్కగానే ముళ్ళ పదంలోకి వెళ్ళి నా ఒళ్ళంతా ముళ్ళు బాగా గీరుకుపోయేటట్టుగా డొంకల్లో తిరిగి నన్ను ఆ ముళ్ళల్లో పారేసి వెళ్ళిపోయింది. నా స్నేహితులందరూ నవ్వారు.
నేను ఆ ముళ్ళల్లో పడిపోయి ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకొని ఉండగా ఒక మాట అనుకున్నాను, మనకి ఇష్టం లేకపోతే అవతల వారితో విభేదించవచ్చు, కానీ చాలా దారుణంగా అవతల వారిని అవమానించవలసిన అవసరం మాత్రం ఉండక్కర్లేదని నా జీవితంలో మొదట నేర్చుకున్నాను. అందుకే నా జీవితంలో ఆఫ్రికాకి స్వాతంత్రం తేవడంలో ఎంత పోరాటం చేసినా, ఎంతమందితో విభేదించినా అవతల వారు బాధపడే రీతిలో అవమానించి మాత్రం నేను ప్రవర్తించలేదు, మాట్లాడలేదు. ఒక గాడిద చేసిన పని నుంచి నేను నేర్చుకున్న పాఠం అని రాసుకున్నారు నెల్సన్ మండేలా. అది ఓర్పు అంటే, అది సహనం అంటే. మహానుభావుడు.